Chinni chitralu.
భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి నాడు మనం అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగ వినాయక చవితి. పిల్లల నుండి పెద్దల వరకు ప్రతి ఇంట ఆనందాన్ని నింపే ఈ వేడుక ఆ వినాయకుడు మన ఇళ్లల్లో కొలువుదీరే శుభ సమయం. ఈ పవిత్రమైన రోజున ఆ గణనాథుని లీలలను, ఆయన మహిమలను తెలిపే ఎన్నో అద్భుతమైన కథలు మనం వింటూ ఉంటాం. ఆ స్వామి కథా ప్రపంచంలోకి అడుగుపెట్టి ఆయన జననం, లీలల గురించి తెలుసుకుందాం. కైలాస పర్వతంపై పార్వతీదేవి ఒకనాడు స్నానానికి సిద్ధమవుతూ తన శరీరానికి పూసుకున్న నలుగు పిండితో ఒక అందమైన బాలుడి రూపాన్ని సృష్టించింది. ఆ రూపానికి తన దివ్యశక్తితో ప్రాణం పోసి ఆ బాలుడిని చూసి ఎంతగానో మురిసిపోయింది. నాయనా, నేను స్నానం చేసి వచ్చే వరకు ఎవ్వరినీ లోపలికి రానివ్వకు అని ఆజ్ఞాపించి ఆ బాలుడిని ద్వారం వద్ద కాపలాగా ఉంచింది. తల్లి ఆజ్ఞను శిరసావహించిన ఆ బాలుడు దృఢ నిశ్చయంతో కాపలా కాస్తున్నాడు. అదే సమయానికి తపస్సు ముగించుకొని పరమశివుడు అక్కడికి వచ్చాడు. లోపలికి వెళ్ళబోతున్న శివుణ్ణి ఆ బాలుడు అడ్డగించాడు. మా అమ్మ అనుమతి లేకుండా ఎవ్వరూ లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అని స్పష్టంగా చెప్పాడు. తననే అడ్డగిస్తున్న ఆ బాలుడు ఎవరో తెలియని శివుడికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. మాటా మాటా పెరిగి కోపంతో ముక్కంటి తన త్రిశూలంతో ఆ బాలుడి శిరస్సును ఖండించాడు. శబ్దం విని బయటకు వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి బాధపడి ఆశ కోల్పోయింది. తన కుమారుడి నిర్జీవ శరీరాన్ని చూసి కన్నీరు మున్నీరుగా విలపించింది. ఆమె రోదన కైలాసాన్ని కదిలించింది. దేవతలంతా అక్కడకు చేరి పార్వతిని ఓదార్చడానికి ప్రయత్నించారు. ఆమెను శాంతింపచేయడానికి శివుడు తన గణాలను పిలిచి, మీరు వెంటనే ఉత్తర దిక్కుగా వెళ్ళండి, అక్కడ మీకు మొదటగా ఎదురైన జీవి శిరస్సును తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. శివగణాలకు ఒక ఏనుగు ఎదురయింది. వారు దాని శిరస్సును తెచ్చి శివుడికి సమర్పించారు. పరమేశ్వరుడు ఆ గజ శిరస్సును బాలుడి మొండానికి అతికించి మంత్రశక్తితో ప్రాణం పోశాడు. అలా గజముఖంతో ఆ బాలుడు పునర్జన్మ పొందాడు. పార్వతీ పరమేశ్వరులు ఆనందించారు. శివుడు ఆ బాలుడిని తన గణాలకు అధిపతిగా నియమించి, ఇకపై దేవతలు కానీ మానవులు కానీ ఏ కార్యం మొదలుపెట్టినా, ఏ పూజ చేసినా ప్రథమంగా నిన్నే పూజిస్తారు. నిన్ను పూజించినదే ఏ కార్యము నిర్విఘ్నంగా కొనసాగదు. నీ పూజతోనే సర్వ విఘ్నాలు తొలగిపోతాయి అని వరం ప్రసాదించాడు.
అందుకే మన సాంప్రదాయంలో ఏ శుభకార్యం మొదలుపెట్టినా ఆయనే సకల విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడిగా ప్రథమ పూజ అందుకుంటాడు. గణపతి లీలల్లో మరొక ముఖ్యమైన కథ చంద్రుడికి సంబంధించినది. వినాయక చవితి రోజు చంద్రుడిని చూడకూడదని ఎందుకంటారంటే, ఒకసారి చవితి రోజున స్వామి భక్తులు సమర్పించిన ఉండ్రాలు కుడుములు కడుపు నిండా ఆరగించి రాత్రివేళ తన ఎలుక వాహనంపై కైలాసానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో ఒక పాము ఎదురయ్యేసరికి మూషిక వాహనం బెదిరి పక్కకు జరిగింది. బరువుగా ఉన్న బొజ్జ గణపయ్య కింద పడిపోయాడు. ఆ దెబ్బకు స్వామి పొట్ట పగిలి తిన్న ఉండ్రాలన్నీ బయటపడ్డాయి. స్వామి ఏమాత్రం కంగారు పడకుండా ఆ ఉండ్రాలన్నీ ఏరి మళ్ళీ తన పొట్టలో సర్దుకొని అడ్డు వచ్చిన ఆ పామునే పట్టుకొని నడుముకు దట్టిలా బిగించుకున్నాడు. ఇదంతా ఆకాశం నుండి చూస్తున్న చంద్రుడికి విపరీతమైన నవ్వొచ్చింది. వినాయకుడి ఆకారాన్ని, ఆయన అవస్థను చూసి పగలబడి నవ్వాడు. తన రూపాన్ని చూసి పరిహసించిన చంద్రుడిపై గణపతికి పట్టరాని కోపం వచ్చింది. ఓరి చంద్రుడా, నా రూపాన్ని చూసి నవ్విన నిన్ను ఈరోజు అంటే భాద్రపద శుద్ధ చవితి నాడు ఎవరు చూస్తారో వారు లేనిపోని నిందలు పాలవుతారుగాక అని శపించాడు. గణపతి శాపానికి చంద్రుడు వణికిపోయి తన తప్పు తెలుసుకొని స్వామి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు. శాంతించిన గణపతి, చంద్ర, నా శాపం పూర్తిగా తొలగిపోదు. కానీ ఈరోజు నిన్ను పొరపాటున చూసిన వారు నీలాపనింద కథలను విని దోష నివారణ కోసం వినాయక వ్రతం చేసుకుంటే ఆ నిందల నుండి విముక్తులవుతారు అని శాప విమోచనాన్ని అనుగ్రహించాడు. ఆ నీలాప నిందల కథే ప్రసిద్ధి చెందిన శమంతకమణి వృత్తాంతం. ద్వాపరాయుగంలో ద్వారకలో సత్రజిత్తు అనే యాదవరాజు ఉండేవాడు. ఆయన సూర్య భగవానుడికి పరమ భక్తుడు. ఆయన భక్తికి మెచ్చి సూర్యుడు రోజుకు ఎంతో బంగారాన్ని ఇచ్చే శమంతకమణిని ప్రసాదించాడు. ఆ మణి ఉన్న చోట కష్టాలుండవని ప్రతీతి. ఒకసారి శ్రీకృష్ణుడు ఆ మణిని ప్రజల కోసం రాజుకు ఇవ్వమని సత్రజిత్తును అడిగాడు. కానీ అతను నిరాకరించాడు. కొన్నాళ్లకు సత్రజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని మెడలో ధరించి వేటకు వెళ్ళాడు. అడవిలో ఒక సింహం అతన్ని చంపి మణిని తీసుకుంది. ఆ సింహాన్ని జాంబవంతుడు అనే భల్లుక రాజు చంపి మణిని తీసుకొని తన గుహకు వెళ్ళి తన కుమార్తె జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చాడు. ఇక్కడ ద్వారకాలో ప్రసేనుడు తిరిగి రాకపోవడంతో శ్రీకృష్ణుడే ఆ శమంతక మణి కోసం ప్రసేనుడిని చంపి ఉంటాడని సత్రజిత్తు నింద వేశాడు.
ఆ అపవాద ఊరంతా పాకింది. అది సరిగ్గా భాద్రపద శుద్ధ చవితి నాడు పాల సముద్రంలో చంద్రుడి ప్రతిబింబాన్ని చూసిన దోషం వల్లనే జరిగిందని శ్రీకృష్ణుడు గ్రహించాడు. తనపై పడిన నిందను పోగొట్టుకోవడానికి శ్రీకృష్ణుడు కొందరు యాదవులతో కలిసి ప్రసేనుడిని వెతుక్కుంటూ అడవికి బయలుదేరాడు. అక్కడ ప్రసేనుడి కళేబరాన్ని సింహం భల్లూకం అడుగుజాడలను అనుసరిస్తూ జాంబవంతుడి గుహలోకి ప్రవేశించాడు. అక్కడ ఉయ్యాల్లో ఆడుకుంటూ జాంబవతి మెడలో మణిని చూశాడు. కృష్ణుడు మణిని తీసుకోబోగా జాంబవంతుడు అడ్డగించాడు. ఇద్దరి మధ్య 28 రోజుల పాటు ఘోరమైన యుద్ధం జరిగింది. చివరికి జాంబవంతుడు శక్తి క్షీణించి తనతో యుద్ధం చేస్తున్నది సాక్షాత్తు తన ప్రభువైన శ్రీరామచంద్రుడే అని గ్రహించి శరణు వేడాడు. తన అపరాధాన్ని ప్రాయశ్చిత్తంగా శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబవతిని కూడా కృష్ణుడికి ఇచ్చి వివాహం చేశాడు. కృష్ణుడు మణిని తీసుకొని ద్వారకాకు తిరిగి వచ్చి సత్రజిత్తుకు అప్పగించాడు. సత్రజిత్తు తన తప్పు తెలుసుకొని కృష్ణుణ్ణి క్షమించమని వేడుకొని మణితో పాటు తన కుమార్తె సత్యభామను కూడా కృష్ణునికి ఇచ్చి వివాహం చేశాడు. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడికే చవితి చంద్రుడిని చూడడం వల్ల నీలాపనిందలు తప్పలేదు. అందుకే పొరపాటున చవితి చంద్రుడిని చూసినా ఈ కథ వినడం ద్వారా ఆ దోషం తొలగిపోతుందని నమ్మకం.
మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.